ప్రకాశం జిల్లా కొండేపిలో తమపై సాక్షి టీవీలో వచ్చిన మైనింగ్ ఆరోపణలు అవాస్తవమని, ఇది వైసీపీ కుట్రలో భాగమని సింగరాయకొండ మండల టీడీపీ అధ్యక్షుడు మించల బ్రహ్మయ్య తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తనపై వచ్చిన అక్రమ మైనింగ్ ఆరోపణలను పూర్తిగా తోసిపుచ్చారు. తమపై కావాలని తప్పుడు కథనాలు ప్రసారం చేస్తున్నారని, ఇది వైకాపా నాయకులు చేస్తున్న కుట్రని ఆరోపించారు. ఇలాంటి నిరాధార ఆరోపణలు కొనసాగితే వారిపై పరువు నష్టం దావా వేసి కోర్టుకు వెళ్తానని ఆయన హెచ్చరించారు. వైకాపా నాయకుల కుట్రపూరిత చర్యలను ప్రజలు గమనించాలని కోరారు. తమపై వచ్చిన ఆరోపణలన్నీ రాజకీయ దురుద్దేశంతో కూడినవని ఆయన స్పష్టం చేశారు.
ఇప్పుడు ఇవన్నీ వాళ్ళు మీ మీద పెట్టినటువంటి ఆ మాట్లాడినవన్నీ కూడా అవాస్తవాలు అంటున్నారా?
అవునన్నా, అవన్నీ అవాస్తవాలు. వీళ్ళేదో కావాలని ఇలా చేస్తున్నారు. మా నా మీద సత్యన్న మా మినిస్టర్ గారు పెద్ద బాధ్యత నాకు పెట్టారు. ఈ బాధ్యత ఇచ్చిన కాడి నుంచి ఇదివరకైతే మేము ఉన్నాం కానీ పూర్తిగా ఎన్ని వదిలేసుకున్నాం. నేను ప్రజాసేవ చేయడానికే ఉన్నాను. ఈ మండలంలో మంచి మెజారిటీ తెచ్చామని, కష్టపడుతున్నామని ఒక చిన్న వయసులో నాకు వాళ్ళు నా మీద ఎంతో నమ్మకం పెట్టుకొని నాకు ఈ పదవి ఇచ్చారు. ఈ పదవి నాకు చిన్న వయసులో నాకు ఈ పదవి ఇచ్చారని వీళ్ళు కావాలని నా మీద కుట్రాగా ఏదో ఈ వైసీపీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇంకోసారి ఇలా చేస్తే ఊరుకునేది లేదని చెబుతున్నాను. ఏదన్నా ఉంటే రాజకీయంగా రండి, ఎదుర్కోండి. మీకేమన్నా ఉంటే సలహా కావాలంటే రండి. ఎవరు మేము చేసామో మీలాగా వైసీపీ గవర్నమెంట్లో ఎత్తుకున్నట్టు మేము ఎక్కడ మట్టి ఎత్తలేదు, మీలాగా మేము భూదానాలు ఎక్కడ చేయలేదు. ఇష్టం వచ్చినట్టు బెదిరించి ఆ తిప్పలన్నీ చూసుకోండి. కావాలంటే ఎంతెంతలో ఎత్తినారు వైసీపీ గవర్నమెంట్లో ఇష్టం వచ్చినట్టు ఎత్తుకున్నారు. అవన్నీ వైసీపీ గవర్నమెంట్లో ఎత్తితే ఈ రోజు వచ్చి మీరు ఎత్తారు, మీరు చేశారని వాళ్ళు ఏదో ఎత్తిన దానికి మమ్మల్ని ఏదో అంటాం కరెక్ట్ కాదు. వాళ్ళలాగా మేము ఎక్కడా చేయలే. అలాంటి పనులు చేసేది కూడా మా పార్టీ సంస్కృతి కాదు. మేమేదో భూదందాలు ఇలాంటివి చేసేది అది వైసీపీ గవర్నమెంట్ అని వాళ్ళు ఏదో చేశారని చెప్పి అలాగే టీడీపీలు కూడా చేస్తారు, అలాగే ఏదో చేస్తారు అనుకోవడం కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే రాజకీయంగా రండి, రాజకీయంగా చూసుకున్నాం కానీ ఇలాంటి మాటలు మాట్లాడటం అది కరెక్ట్ కాదు. రెండోసారి ఇలా జరిగితే ఊరుకో అని చెప్తున్నాను.
ఇందాక ఎంఆర్ఓ గారు వాళ్ళ హద్దులు చూపించడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆమె ఒక వాయిస్ ఇచ్చిందండి, ఇట్లా నన్ను మించల బ్రహ్మయ్య గారు తర్వాత గాలి హరిబాబు గారు నా మీద ఇట్లా ఇదిగా నన్ను చంపేయడానికి ఇట్లా ప్రయత్నిస్తారు, వాళ్ళు నా మీద దాడికి దిగుతున్నారు అని చెప్పని అంది. మరి ఇది మీరు ఎప్పుడన్నా ఆమెని కలవటం కానీ బెదిరించడం కానీ అలాంటివి ఏమైనా జరిగినాయా?
అసలు ఆమె ఎవరో కూడా నాకు అసలు తెలియదు. ఈరోజు మీరు మా చెబుతుంటే చూస్తున్నా, మీరు చూపిస్తే ఆమెను ఏ రోజన్నా కలిసినట్టు కానీ, ఆమె నాతో మాట్లాడినట్టు కానీ, లేదు ఏదన్నా చేసినట్టు కానీ ఉంటే, ఎప్పుడన్నా మాట్లాడినట్టు ఉంటే చెప్పనండి. ఆమెని కావాలంటే ఆమె దగ్గరికే నేను వస్తా, ఆమె కాడ కూర్చుందాం, మాట్లాడదాం. ఆమె ఏ రోజన్నా వచ్చినాక మాట్లాడిందో లేకపోతే నేను ఆమెతో మాట్లాడాను నేనుంటే చెప్పమను. లేదు నేను మట్టి ఎత్తానని చెప్పి అంటా ఉంది. ఆ మట్టి ఎత్తినట్టు ఎక్కడన్నా ప్రూఫ్ కానీ ఉంటే చూపిమనండి, నేను కానీ మట్టి ఎత్తినట్టు. అంతేగాని అసలు ఆమె ఊరో కూడా నాకు తెలియదు. కావాలని ఆమె ఏదో ఈ సాక్షి వాళ్ళు వైసీపీ వాళ్ళు ఏదో ఆమె డబ్బులు ఇచ్చి చెప్పిస్తున్నారో లేకపోతే ఏందో నాకైతే తెలియదు. కానీ ఆమెతో నేను మాట్లాడింది లేదు ఏ రోజు కూడా. అసలు ఆమె గురించి అసలు మనకు తెలియదు. ఏమైనా ఉంటే ఆమె వస్తా, నేనైనా వస్తా డైరెక్ట్గా ఆమె కాడికి, ఆమెతో మాట్లాడదాం. నేనైనా మాట్లాడినా ఉంటే తెలుసుకోండి.
చెప్పను అన్న, నీ పేరు?
నే నా పేరు మించల బ్రహ్మయ్య, సింగరాయకొండ మండల పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు ఏదో సాక్షిలో కావాలని నా మీద ఇష్టాచారంగా ఏదో రాసి నా పేరు చెప్పారు. నాకైతే ఈ బొల్లు లేవు, మట్టి తోలినట్టు కానీ ఎక్కడన్నా ఆపినట్టు కానీ, నన్ను ఎవరన్నా వచ్చి నువ్వు మట్టి తోలుతున్నావు అడిగినట్టు కానీ ఎక్కడా లేదు. ఎత్తేది ఎవరో చేసేది ఎవరో అందరికీ తెలుసు. రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక కావాలని ఈ వైసీపీ వాళ్ళు కావాలని ఏదో ఒక కుట్ర చేసి ఏదో ఏదో చెబుతా ఉన్నారు. కావాలంటే వచ్చి చూసుకోమను, ఎక్కడన్నా కానీ మనం కానీ చేసినట్టు లేదా ఇంకో ఎక్కడ చేసినట్టు కానీ ఉంటే వాళ్ళు ఏది చెప్పినా దానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఏదన్నా ఉంటే రాజకీయంగా వచ్చి ఎదుర్కోమనండి, అంతేగాని ఏదో కావాలని ఈ చిన్న వయసులో మండల పార్టీ అధ్యక్షుడు నాకు సత్య మినిస్టర్ గారు నా మీద ఒక నమ్మకం పెట్టుకొని ఇచ్చారు. ఈ మా ఈ మండలంలో ఏ రోజు లేనట్టు అధిక మెజార్టీ తెచ్చి ఇలా మండలంలో ఒక స్థాయిలో నిలబెట్టాము. మండలంలో భారీ మెజార్టీ తెచ్చాము. వైసీపీ అనేది భూస్థాపితం అయిపోతుందని కావాలని నా మీద ఏదో కుట్ర చేస్తా, మనం కానీ ఉంటే ఈ వైసీపీ వాళ్ళకి బాగా ఇబ్బంది అని ఏదో చేస్తూ ఉన్నారు. ఏదన్నా ఉంటే వచ్చి చూసుకోమనండి, నాకైనా బొల్లు ఉన్నాయా, నేను మట్టి ఎత్తున్నానా ఏదో అనేది వచ్చి తేల్చుకోమండి. ఆ గుంజి కొండలు రావాలని మాజీ మిలిటరీ వాళ్ళు అంటున్నారు. సరే, ఆమైనా నాకు ఏదైనా వచ్చాయా, నా చేలో మట్టి ఎత్తున్నారు, ఇది మట్టి నాదయ్యా చేనని నాకు చెప్పినట్టు కానీ, లేకపోతే నేను ఆమెతో మాట్లాడినట్టు కానీ ఎక్కడన్నా ఉంటే ఆమె చూ వచ్చి చూపిమనండి. ఎత్తేది ఎవరో చేసేది ఎవరో అందరికీ తెలుసు, వాళ్ళతో మాట్లాడుకోవాలా. వాళ్ళు కావాలని వాళ్ళ పేరు తీసేసి ఏదో మన రాజకీయంగా కావాలని చెప్పి నా పేరు పెట్టడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఏదైనా ఉంటే వచ్చి చూసుకోమని చెబుతున్నాను.